గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ అల్మంచిలి. ఈరోజు అయితే సవరవిల్లి సంతకం రావడం జరిగిందండి. ఇది సోమవారం సంత, భోగాపురం మండలం, విజయనగరం జిల్లా అండి. రేట్లు అయితే చెప్తాను, ఇంకా ఇప్పుడే సంత కూడుతుంది, పుంజులు అయితే వచ్చాయి. ఇన్ఫర్మేషన్ అంతా వీడియో పూర్తిగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ఒక పుంజు ఉందండి, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురు, రంగు ఏమొస్తుంది?
ఎర్రమైల.
ఎర్రమైల. ఏం చెప్తున్నావు?
ఎనిమిది వేలు.
ఎన్ని?
ఎనిమిది.
ఎనిమిది వేలు. హైట్ ఎంత ఉంటుందన్నా?
ఇరవై రెండున్నర. ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర ఉంటుంది. ఎన్ని కేజీలు రావచ్చు?
మూడున్నర వస్తుంది.
మూడున్నర. ఏడు వేలు అయితే చెప్తున్నారండి ఎర్రమైల. వయసు అయితే సుమారు ఒక సంవత్సరంన్నర ఉండొచ్చు. చిన్న ఎంత చెప్తున్నావు అమ్మా?
రెండు ఐదు రెండు ఐదు
ఎంత? రెండు వేల ఐదు వందలు. కేజీన్నర ఉంటుంది అంటవా?
రెండు కేజీలు పడుతుంది.
రంగు ఏం వస్తుందమ్మా?
గీరు.
గేరువా. గేరువా వస్తుందండి. హైటు పదహారు పదిహేడు రావచ్చు. చిన్నపిల్ల, ముదరడం అయితే ముదిరింది బాగా. పిల్ల ఏం కాదు, కొద్దిగా ఏజ్డే. చిన్న పుంజు, చాలా హైట్ తక్కువ అయితే ఉందండి. కేజీ కేజీ పావు ఇలా రావచ్చేమో. అన్న రంగు ఏం వస్తుంది?
మూడున్నర.
కోడి నెమలి. సవలా కింద వస్తుంది ఎలా? సవలా. ఏం చెప్తున్నావు?
ఏడు ఐదు.
ఏడు ఐదు. బరువు ఎంత ఉండొచ్చు?
మూడున్నర ఉంది.
మూడున్నర. హైట్ ఇరవై మూడు హైట్.
ఇరవై మూడు ఐటు.
సవలా అండి. ఏడొస్తుంది రంగు?
డేగ.
డేగ. హైట్ ఎంత ఉండొచ్చు?
ఇరవై.
ఇరవై ఉంటుంది. బరువు బరువు
రెండున్నర అంత వస్తుంది.
రెండున్నర రావచ్చా? డేగ అండి.
ఇక్కడ ఒక కక్కిర ఉందండి, కనుక్కుందాం. చిన్న ఏం చెప్తున్నామ్మా?
తొమ్మిది వేలు చెప్తాను.
తొమ్మిది వేలు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
రంగు కెక్కిరన్న.
కక్కిర. వయసు ఎంత ఉంటుంది?
పదకొండు నెలలు.
పదకొండు ఏళ్ళు. బరువు
బరువు మూడు కేలు ఉంటుంది.
మూడు కదా. హైట్ ఎంత రావచ్చు?
ట్వంటీ ట్వంటీ వన్ రావచ్చు.
ట్వంటీ కానీ ట్వంటీ వన్ కానీ.
ఎంత చెప్తున్నా? తొమ్మిది వేలు చెప్తాను. తొమ్మిది వేలు చెప్తాను.
కక్కెర అండి, మంచి వాటంగా ఉంది పిల్ల.
అడిగాను తప్పేమన్నా చెప్పాను.
మా ఇది కక్కెర కదా? ఇదొక కక్కెర ఉందండి. ఇదని చెప్తున్నాం
ఎనిమిది చెప్తాను.
ఎనిమిది ఐదు.
ఎనిమిది ఐదా ఇది? ఈ రెండు అన్నదమ్ములా
హైట్ ఎంత రావచ్చు?
అన్నంలో
ఒప్పట్లోనివే.
ఈ రెండు పుంజులు లోపట్లేదనా?
విజయవాడ నుంచి వచ్చాను.
విజయవాడ ప్రతి ప్రదీప్ పంచవా?
ప్రదీపం ప్రదీపం నుంచి వచ్చాను.
ఓకే. కక్కెర అంటే ఇదేనే. కొద్దిగా భయం ఎక్కువలా ఉంది ఇది. ఏం చెప్తున్నామ్మా?
ఐదు ఆరు
ఐదు ఆరు. ఏటి రంగు ఏటి వస్తుంది?
నల్ల బ్రాస్.
నల్ల బ్రస్, నల్ల కట్ల బ్రస్సా?
నల్ల బ్రాస్
నల్ల బ్రస్ అంటారా? ఎంత?
ఐదు వేల ఆరు వందలు.
ఐదు వేల. హైట్ ఎంత రావచ్చు?
ఇరవై మూడు.
ఇరవై మూడు. బరువు ఎంత రావచ్చు?
మూడు కేజీలు.
మూడు కేజీలు. లే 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 ఇటు సైడ్ అబ్రస్ అండి. ఇక్కడ ఒక రసంగా ఉంది. గురు ఎవరిది మందనా? తెలీదా? ఎవరిది గురు తెలీదా? అబ్రస్ అండి. ఇక్కడ ఎవరు లేరు.
దానికి కోడైనా రాలేదు అక్కడ.
బాబాయ్ ఎవరి
అలాగే తాతవే, ఇది తాతవే.
ఏదో ఎంత బాబాయ్ పుంజు?
ఐదు వేలండి.
ఐదు వేలు. వేటి రంగు ఏమొస్తుంది?
నల్లబొట్లు చేతువ.
నల్లబొట్లు సేతువ. బరువు ఎంత ఉండొచ్చు?
పిల్లలంతా పిల్లలు ఉన్నాయండి. బరువు నాలుగు నాలుగు కేజీలు ఉంటుంది.
బరువు ఎంత ఉండొచ్చు? నాలుగు కేజీలే. Height
Height twenty two twenty three twenty two ఉంటుంది.
twenty two height. నల్లబొట్లు సేతువ అండి. పిల్ల అయితే బాగుంది.
కొద్దిగా హైట్ ఉంది బండి, దీనిలాగా హైట్ ఉంటే బాగుంది. అంటే ఎనిమిది వేలు చెప్పారు, ఎనిమిది వేలు చెప్పారు. పెట్టండి.
బాబా ఇది మీదేనా?
అది మాది.
ఏం చెప్తున్నావు?
అదే అదే రేటు,
ఇది నల్లబొట్ల సేతువేనా? ఐదు వేలా? బరువు ఎంత రావచ్చు?
అదే సేమ్ రేట్, సేమ్ రేట్, సేమ్ అంతా ఒక ఒక్కట్లో.
సేమా? ఒక పట్లేనా ఏంటి? ఒక పట్లవే సేమ్ అండి పుంజులు. ఇది అది రెండు ఒకే పట్లో పుంజులు రెండును, రెండు పుంజులను సేమ్ సేమ్ రెండు రేట్లు ఒకటే చెప్తున్నారు. అన్న ఏం చెప్తున్నావు?
ఏదన్నా ఇది ఏడు వేలు చెప్పు.
ఉంది ఏడు వేలు. రంగు ఏమొస్తుంది?
ఇదే కాకిడాక వస్తుంది.
కాకిడాగా. బరువు ఎంత రావచ్చు?
రెండున్నర వస్తుంది.
ఎంత? రెండున్నర. హైట్ హైట్
హైట్ ఇరవై వస్తుంది.
ఇరవై. పుంజు అయితే భలే ఉందండి. మెట్టు తోక, ప్యూర్ మెట్టు తోక, ఫుల్ స్పీడ్.
నాలుగు వేలు చెప్పు.
నాలుగు వేలు. ఏటి వస్తుంది రంగు?
ఇదే మనది. అరే రంగు ఏటి వస్తుంది?
కోడి పచ్చకాక,
పచ్చకాక.
కోడి ఒరిజినల్ కోడి పచ్చకాయ.
బరువు ఎంత రావచ్చునా?
పచ్చకాకి కాకినామలకి ఎక్కువ దెబ్బలు.
బొరచ రెండు రెండు కిలో వద్దు.
రెండు కేజీలే. హైట్ ఎంత రావచ్చు?
హైట్ కొరసలయ్యా పద్దెనిమిది వస్తాయేమో.
పద్దెనిమిది. అదే పద్దెనిమిదిలు రావచ్చు. పచ్చికాకండి. ఇదెంతనా?
ఇది అంతే నాలుగు వేలు.
నాలుగు వేల. రంగు ఏమొస్తుంది? డేగలకు వస్తుంది. కురసలండి కోళ్ళవి. కేజీన్నర రెండు కేజీలు రావచ్చు. నాలుగు వేలు చెప్తున్నారు.
కక్కిర ఉందండి.
నీకు అన్ని
ఈ వారం అయితే ఎక్కువ కక్కువారు.
ఉదయం నుంచి
గురే ఎంత చెప్తున్నా?
నేను చెప్తానమ్మా మూడు ఐదు.
మూడు వేల ఐదు వందలు. బరువు ఎంత రావచ్చు?
బరువు దాని మన సంగతి తెలియదమ్మా.
మూడు కేజీలు ఉంటుంది.
మామూలు బరువు ఎంత రావచ్చు?
మూడు కేజీలు ఉంటుంది.
మూడు కేజీలా? హైట్ ఎంత ఉండొచ్చు?
హైట్ ఇరవై రెండు.
ఇరవై రెండు ఉంటుందా?
ఇరవై రెండు
ఉంటుంది ఇరవై రెండు.
ఇరవై రెండు పక్క.
హైట్ ఇరవై రెండు ఉంటుంది అన్న పక్కగా.
ఓకే, ఇరవై రెండు హైట్ ఉంటుందండి.
హైట్ ఇరవై రెండు ఉంటుంది.
మూడు ఐదు చెప్తున్నారు. కక్కిరా వస్తుంది.
ఒకటే ఎంత చెప్తున్నారా?
చిన్న ఏం చెప్తున్నామ్మా? చిన్న ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు చెప్తారు.
నాలుగు వేలు.
రే లాగింది లాగింది.
ఏం చెప్తున్నామ్మా?
నాలుగు వేలు చెప్తారు.
నాలుగు వేలు. హైట్ ఎంత రావచ్చు? హైట్ హైట్ ఇరవై రెండు. ఎన్ని కేజీలు రావచ్చు? రెండు కేజీలా? రెండు రెండున్నర. అబ్రాస్ వస్తుందా? ఇక్కడ డ్యాగ్ ఉందండి. మూడున్నర కేజీలు రావచ్చు. హైట్ ఒక పద్దెనిమిది పంతొమ్మిది రావచ్చు. పంతొమ్మిది ఇరవై ఉంటుంది దగ్గర దగ్గర హైట్. నాలుగు వేల మూడు వందలకు అడిగారు అని చెప్తున్నారండి. బేరం అయితే అవుతుంది. డేగా అన్న ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఏడు వేల ఐదు వందలు చెప్తాను.
ఏడు వేల రంగు ఏట వస్తుంది?
కక్కెరకు వస్తుంది, ఎర్ర కక్కెర.
ఎర్ర కక్కిర. హైట్ ఎంత ఉంటుందన్నా? హైట్ హైట్ ఎంత ఉంటుంది?
హైట్ ఇరవై రెండు ఉంటుంది.
ఇరవై రెండు. బరువు ఎంత రావచ్చు?
బరువు మూడున్నర నాలుగు కేజీలు వస్తుంది.
మూడున్నర నాలుగు. ఎర్ర కక్కిర అండి. మూడున్నర నాలుగు కేజీలు రావచ్చు. చిన్న ఏం చెప్తున్నావమ్మా? చిన్న ఏం చెప్తున్నావు?
మూడని
మూడు వేలు. రంగు ఏట వస్తుంది? రంగు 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 సవల ఇది కక్కిరాలోకి వస్తుంది, కానీ మరి ఇది ఏ రంగు వస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది రేట్ అని చెప్తున్నాం, ఎంత చెప్తున్నారు రేటు?
మూడు అని రెండు ఆరుకి అడిగారు.
రెండు వేల ఆరు వందలకు అడిగారు. ఓకే
అబ్బాయి చెప్తాడు, అబ్బాయి మాకు అని చెప్తాడు అబ్బాయి.
బాబాయ్ ఎంత చెప్తున్నావు?
ఇదండి ఆరు ఐదు చెప్పానండి.
ఇది రంగు ఏటి వస్తుంది?
రంగు అబ్రాస్ వస్తుంది, సేతుకు వస్తుంది, కక్కిర టైం ఉంది.
ఆరు ఐదా?
ఆరు ఐదు అడిగారు, ఇవ్వలేదు.
బరువు ఎంత రావచ్చు?
బరువు మూడున్నర వస్తుంది.
మూడున్నర. పాల బ్రస్కి వస్తుందండి. ఇది ఇది మీదేనా గురు? ఏం చెప్తున్నారు?
నేను
ఇదే రగ్గు ఏటి వస్తుంది రంగు?
అబ్రాస్ అదే గౌడు గౌడు అనుకోండి.
అబ్రాస్. హైట్ ఎంత ఉంటుంది?
హైట్ ఇరవై రెండున్నర అనుకోండి.
ఇరవై రెండున్నర. బరువు ఒక మూడున్నర నుంచి నాలుగు కేజీలు రావచ్చు. రెండు పుంజులు తెచ్చారు ఈయన.
యూట్యూబ్లో పెడతారా?
YouTube channel.
ఏంటి ఛానల్ పేరు?
మా ఏం చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
ఎనిమిది చెప్తున్నాను.
ఎనిమిది వేలు. ఏటి రంగు ఏటి వస్తుంది?
సవలా అండి.
సవలా వస్తుంది. హైట్ ఎంత వస్తుంది?
హైట్ ట్వంటీ టూ అంత వస్తుంది.
Twenty two. బరువు ఎంత రావచ్చు?
రెండున్నర మూడు వస్తుందండి.
రెండున్నర మూడే. సవలా అండి. పుంజులు బాగున్నాయండి, మంచి పుంజులు వచ్చాయి ఈ వారం. ఇక్కడ డ్యాగ్ ఉంది. గురువు ఎంత?
ఏడు వేలు.
ఏడు వేలు. రంగు ఏమొస్తుంది?
మనోడు మనం
రంగు రంగు డ్యాగ్ వస్తుందా?
డాగనా
మూడు తీసుకోండి.
డ్యాగానా?
డాగా.
బరువు ఒక మూడు కేజీలు రావచ్చు, మూడు పైన ఉంటుందండి. హైట్ ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు.
జాగ్రత్తగా వెళ్ళండి, పడుకోండి ముందు వెళ్ళారు, ముందు పడుకోండి వెళ్ళండి. కళ్ళు
చిన్న రంగు ఏంటి?
ఇదా ఇది ప్యారెట్ రంగు అన్న. ప్యారెట్ ప్యారెట్
ప్యారెట్ బ్రీడే. రంగు దేంట్లో రసం కింద వస్తుందా?
రసం కింద వస్తుంది. రసం కింద వస్తుంది.
ఎంత చెప్తున్నావు రేటు?
రేటా ఐదు ఐదు.
ఐదు వేల ఐదు వందలు. హైట్ ఎంత ఉంటుంది?
ఐదు కొనలేదన్న.
హైట్ ట్వంటీ టూ రావచ్చు. బరువు ఎంత ఉంటుంది?
ఫోర్.
నాలుగు కేజీలు. రసంగా అండి, ప్యారెట్ బ్రీడ్ ఇది. ఇక్కడ ఒక పెట్ట ఉంది. చిన్న ఎంతమ్మా పెట్ట? ఎంత? రెండు వేలు. రెండు వేలు అండి పెట్ట. రెండున్నర కేజీలు రావచ్చు, దగ్గర దగ్గర రెండు కేజీలు ఎలా ఉంటుంది. హైట్ అయితే పద్దెనిమిది ఉంటుంది. గుడ్లు పెట్ట. అబ్రాస్ ఎంత చెప్తున్నావు?
నాలుగు ఐదు నాలుగు ఐదు.
నాలుగా? నాలుగు ఐదు. హైట్ ఎంత రావచ్చు? హైట్ ఎంత వస్తుందా మీరు?
ఇరవై రెండు, ఇరవై ఒకటి వస్తుంది.
ఇరవై ఒకటా?
ఏ దెబ్బ ఏంటివి?
ఆరు వేలు చెప్తున్నారండి డ్యాగన్, ఎర్ర డ్యాగ. ఇదెంత గురు? ఏం చెప్తున్నావు?
పదివేలు చెప్తాను.
పదివేలు. రంగు ఏటి వస్తుంది? రంగు రంగు
ఎర్రనెమ్మలి
రంగు ఏటి వస్తుంది?
ఎర్రనెమ్మలి ఎర్రనెమ్మలి
ఎర్ర ఎర్ర నెమలి. హైట్ ఎంత ఉంటుంది? హైట్ హైట్ ఇరవై నాలుగు.
అయితే ఇరవై నాలుగు ఇరవై
బరువు ఎంత రావచ్చు? బరువు బరువు
అరవై నాలుగు కేలు వస్తుంది. నాలుగు కేలు పైన.
నాలుగు కేజీలు. నాలుగు కేజీలు పైన ఉంటుందండి.
పదిహేను వందలా? మంచిగా.
సవలా అంటారు.
మూడు వేలు పిల్లలు ఎవరు?
చెప్తున్నావు ఎంత చెప్తున్నావు రేటు?
ఏంటన్నా నేను చెప్పడం అయితే ఎనిమిది వేలు చెప్తాను నన్ను.
ఎనిమిది వేలు. రంగు ఏమొస్తుందన్నా?
రంగు గేరువా అనేసి
గేరు వస్తుందా? ఎన్ని కేజీలు రావచ్చు?
ఇదే మూడు కేజీలు మూడున్నర దగ్గర రావచ్చు అన్న. మూడు కేజీల దగ్గర రావచ్చు.
మూడున్నర. హైట్ హైట్ ఎంత రావచ్చు?
హైటు ఇరవై మూడు ఇరవై మూడు ఉంటుందండి.
ఇరవై మూడు. గేరు అండి. ఇది మందనా?
అది మందనన్న.
ఎంత?
ఇది పదమూడు వేలు చెప్తాను అన్న.
పదమూడు వేలు. రంగు ఏమొస్తుంది?
రంగు కాకి సవల, కాకి సవల.
కాకి కాకి. బరువు ఎంత రావచ్చు?
ఇది నాలుగు కేజీల దగ్గర ఉంటుందన్న.
నాలుగు కేజీలు. హైట్ ఎంత ఉండొచ్చు?
ఇది హైట్
ఇరవై మూడు. ఇరవై మూడు హైట్ ఉంటుందండి అది.
ఇరవై నాలుగు ఉంటుందండి.
ఉంటుంది, ఇరవై నాలుగు ఉంటుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. ఆరు పిల్లలా? ఏ ఆ మూడు ఈ మూడునా? ఎంత చెప్తున్నారు?
ఒకటి ఇవే
ఆరు ఎంత చెప్తున్నావు?
ఆరు ఏడు ఐదు.
ఏడు వేల ఐదు వందలా? ఆరు పిల్లలు అండి, ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. పిల్లలు మేపుకోవడానికి బాగుంటాయి.
అదే రెండో చెప్తాను. రెండోరా
ఓల్డ్ రేట్లు అలా ఉండండి, ఎలాగైనా ఏంటి చెప్తామంటే
ఆ పిల్లలు రెండు వేల ఆరు వందలు చెప్తున్నారు.
రెండో చెప్తాను.
పెట్ట పుంజ
ఉంది అదే కాలుపట్లు వస్తే
కాలు పెట్లు వచ్చింది అంత రేటా?
ఏం చెప్తున్నారు రే పుంజు?
కాలుపట్లు వచ్చాయి దానికా.
ఆరు ఐదు సేతు అండి, ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇవి అయితే ఫైనల్ ప్రైజులు కాదండి, ఫైనల్ ప్రైజులు అయితే కాదు. అలా ఆశ కొద్దీ ఎంత అయినా చెప్తారు. బేరం ఆడితే మంచి రేట్లకు వస్తాయి.
వద్దు. ఇంకెందుకా?
ఎంత చెప్తున్నారు?
ఆరు వేలు చెప్తాను.
ఆరు వేల పెట్టలే. ఎన్ని కేజీలు ఉంటుంది ఒకటి?
వస్తుంది రెండున్నర మూడు వస్తుంది. ఎంత చెప్తాను.
మూడు కేజీల దాకా వస్తుంది ఒక్కో పెట్ట.
ఫోన్ తీసుకోగానే
పన్నెండు వేలు చెప్తున్నారు కాకి.
ఎంత చెప్తున్నా తమ్ముడు?
పెరుగు క్రాస్ అంటున్నారు మరి.
అడగండి, చూడండి, వేగండి, గోల్డ్ పెట్టుకొని అడగండి.
బాబాయ్ ఎన్ని పిల్లలు?
ఇరవై ఇరవై పదివేలు చెప్తాను.
ఇరవై. ఎంత చెప్తున్నావు? పదివేలా? ఇరవై. నేను వీడియో అట్టడానికైనా నాకు బుర్ర ఉండాలి రా బాబు. ఏంటిది ఇది? పదివేలు అంట. అంటే పిల్ల ఎంత పడింది? ఇరవై పిల్లలు అండి, పదివేలు చెప్తున్నారు. చిన్న పిల్లలు, ఒక రెండు నెలల పిల్లలు ఉంటాయి. బేరం ఆడితే మూడు వేలకు రెండు వేలకు వస్తాయండి ఇవి. అలా అలాగే చెప్తారు. మూడు వేలకు రావచ్చేమో బేరం ఆడితే. అమ్మా
దెబ్బలు నుంచి వచ్చా?
ఇది అప్పుడే వద్దండి.
ఏం చెప్తున్నావు అమ్మా ఇవి?
ఏంటండి ఇవ్వండి, ఎనిమిది వేలు చెప్పామండి.
ఏం చెప్తున్నావు?
మన నాలుగు వేల
ఒకటి ఎనిమిది వేలా?
నాలుగు వేల ఐదు వందలకి అడిగారండి.
రెండు పుంజులు ఎంత చెప్తున్నావు?
రెండు పుంజులునా?
రెండు కొవ్వు ఐదు. ఏంటి బెదరా ఒకసారి నాయించాలుగా ఒక్కన్నా మామూలు లాగించాను.
పదిహేను వందలు, పదిహేను వేలు ఇచ్చేయమని.
కోసుకోవడం తప్పించి.
ఒకటి ఎంత చెప్తాను అమ్మ?
ఏంటి పందే కోకండి ఎట్లే పొడిసేసుకుంటే.
ఒకటి అయితే ఎంత చెప్తాను?